వారి శ్రీమతి నారాయణమ్మ గారిని, దంపతులు ఇరువురిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అక్కడ పోయి ఇచ్చేసి సార్కి ఇవ్వండి.
రవీంద్ర.
రంగస్థల స్వర్ణోత్సవ అభినందన అక్షర కుసుమాలు. S. రోసిరెడ్డి గారు, మీరు 50 సంవత్సరాల సుదీర్ఘ 1974 నుంచి 2024 సంవత్సరం వరకు నాటకరంగ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లను అనుభవించి దిగ్విజయంగా దాదాపు 3000 చింతామణి నాటకాల్లో సుబ్బిశెట్టి పాత్రను రమ్యంగా పోషించి లక్షలాది ప్రేక్షకులు నవ్వించిన మీ నటన అమోఘం. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలోని ప్రధాన నగరాలలో తెలుగు ప్రేక్షకుల కొరకు చింతామణి నాటకం ప్రదర్శించి పేరుగాంచారు. మీ యొక్క విలక్షణమైన నటనతో, హాస్య చలోక్తులు, సంభాషణలతో సుబ్బిశెట్టిగా ప్రేక్షకులను మెప్పించి కడుపుబ్బ నవ్వించే నటనను మీ సొంతం చేసుకున్నారు. చిన్ననాటి నుండి నాటకాల మీద అభిరుచితో చింతామణిలో సుబ్బిశెట్టిగా పాత్రకు కావలసిన మాడ్యులేషన్, విభిన్నతో కూడిన డైలాగులతో ప్రఖ్యాతిగాంచినారు. ప్రప్రథమంగా మీరు 1974వ సంవత్సరంలో నటనా రంగంలో ప్రవేశించి 2024వ సంవత్సరం వరకు 50 వసంతాలు పూర్తి చేసుకొని రంగస్థల స్వర్ణోత్సవం జరుపుకోవడం అభినందనీయం. ఇంకా రంగస్థలంపై మరిన్ని ప్రదర్శన ఇవ్వాలని కోరుకుంటూ సమర్పిస్తున్న అక్షర కుసుమాలు. ఇట్లు మీ అభిమానులు మరియు మిత్ర బృందం, శ్రీ కాటం శివారెడ్డి, తాటిపాడు గ్రామం.
సార్, కొద్దిగా ఇట్లా కిందికి పెట్టండి సార్, అది ఫోటో.
రాజగోపాల్ సార్, కొంచెం ముందర రండి. ముందర సార్, కొంచెం దగ్గర రండి. అమ్మా, ఇలా ముందరకు వచ్చేయండి. వెనకాల ఉన్న వాళ్ళు ముందరకు వచ్చేయండి. ఓకే, రెడీ. ఇలా రండి, ముందరకు రండి. Ready sir. అమ్మా, ఇలా చూడండి. అమ్మా, ఇలా చూడండి. రెడీ.
మిమిక్రీ చంద్రముఖి చంద్రశేఖర్ గారు రోసిరెడ్డి గారిని శాల్వాతో సత్కరిస్తున్నారు. రంగస్థల నటులు జంగయ్య గౌడ్ గారు రోసిరెడ్డి గారిని సత్కరిస్తున్నారు. రంగస్థల నటులు నాగేందర్ గారు రోసిరెడ్డి గారిని సత్కరిస్తున్నారు. రోసిరెడ్డి గారి మిత్రులు మరియు రంగస్థల నటులు కృష్ణారెడ్డి గారు.
Sir, Ravichandra sir, Ravichandra sir.
అన్నగారు, ఒక్క నిమిషం.
అనంతచారి గారు, అనంతచారి గారు శాలువతో సత్కరిస్తారు రోసిరెడ్డి గారిని. ఇప్పుడు
Smile, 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 smile.
ప్రముఖ కళాభిమాని సాంబిరెడ్డి గారు.
సాంబిరెడ్డి గారు.
రాజేష్ గారు, సృజన ఆర్ట్స్ క్రియేషన్స్ వారు రోసిరెడ్డి గారిని సత్కరిస్తున్నారు. ఇప్పుడు రంగస్థల స్వర్ణోత్సవం జరుపుకున్న శ్రీ సుంకేసుల రోసిరెడ్డి గారు వారి స్పందన అందజేయవలసిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి నమస్సుమాంజలు. నేను రోసిరెడ్డి అనే కంటే నన్ను అందరూ సుబ్బిశెట్టి అనే ఎక్కువ పిలిచారు. మామూలుగా సి నారాయణ రెడ్డి గారు సుబ్బిరెడ్డి అని పిలిచేవాడు ఎప్పుడు. ఆ పాత్ర నాకు అంత గొప్పగా పేరు తెచ్చింది.
50 సంవత్సరాలు ఒక పాత్రను పోషించానని అంటే మామూలు విషయం కాదు. ఊళ్ళో నాకు ఈ పాత్రను నటించడానికి ఒక శక్తినిచ్చినటువంటిది కాంచనమాల అని కళావంతులటువంటి ఒక అమ్మాయి. ఆమె వీధి నాటకాలు ఆడుతూ మా ఊరు వచ్చారు. వాళ్ళు జోగినులు అంటారు, వేషలు. వాళ్ళు వీధి నాటకాలు ఆడుతూ మా ఊరి ప్రభావం ఏమో కానీ ఆమె నాటకాలను, ఆ వేశ్యావృత్తిని మానుకొని మా ఊర్లోనే ఉండిపోయింది. నాకంటే పెద్దది. ఆమెను, అమ్మ నేను ఇట్లా నాటకాలు చేయాలంటే, ఆమె చింతామణి పాత్ర చేస్తూ నేను సుబ్బిశెట్టిగా సూర్యుడు అని ఒక మిత్రునితోని, నాటకం పూర్తి రాదు నాకు, ఖాళీ నవ్వించడం కొరకు ఆ విధంగా కొన్ని ప్రదర్శనలు చేస్తున్నప్పుడు శ్రీమతి రజనీబాయి గారు ఆమె చింతామణి పాత్ర ఆమె నేర్చుకొని, ఆమె అన్నా ఇట్లా కాదు, నువ్వు నాటకం పూర్తి చేయాలంటే ఈ విధంగా ఉండాలని నాకు కొన్ని సూచనలు చేసి అప్పటి నుంచి నేను సుబ్బిశెట్టి పాత్రను చేస్తున్నాను. నాది చాలా బీద కుటుంబం. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు. మా శివారెడ్డి చెప్తా ఉంటే కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. నేను హాస్టల్లో చదువుకునేటప్పుడు హాస్టల్లో పెట్టే అన్నం కొద్దిగా ఉంటే ఆ వంట మనుషులకు నాలుగు జోక్స్ చెప్తా ఉంటే వాళ్ళు తీసి పెట్టుకునేది నాకు ఇచ్చేవాళ్ళు. దానివల్ల ఇతరులను నవ్విస్తే, ఆనందపరిస్తే నాకు కొంచెం ఏదో ఒకటి ప్రాప్తి జరుగుతుంది అనే ఉద్దేశం అప్పుడు నా మైండ్కి వచ్చింది. అంటే మనం నవ్వించాలి, నలుగురిని నవ్వించాలని అంటే ఈ సుబ్బిశెట్టి పాత్రను తీసుకున్నాను. నేను ట్యూషన్ చెప్పుకున్నా. ఒకటో తరగతికి 1 రూపాయి, ఐదో తరగతికి 5 రూపాయలు. ఇది మా శివారెడ్డి వాళ్ళ అన్న మా శంకరెడ్డి బావ గారు ఏర్పాటు చేస్తే 80 రూపాయలకు దేవాలయంలో 3:30కు లేచి దేవాలయంలో, వీరభద్రుని దేవాలయంలో మాకు కరెంటు లేదు, దీపం వెలిగించి అక్కడ మైకు పెట్టేవాడిని. ఆ దీపం వెలిగించినటువంటి వీరభద్రుడు నన్ను కరుణించాడు. హైదరాబాద్కు వస్తే ఆ 3:30కు లేచే అలవాటు నాకు ఇచ్చాడు కనుక ఇడ్లీ దోశలు దిల్సుఖ్ నగర్ డిపో ముందర బండి పెట్టుకొని అమ్ముకున్నాను. నాకు నా సహకారం నా భార్య. ఎన్ని చేసినా ఏం చేసినా ఎన్ని నీ విధంగా ఉన్నా ఆమెకు ఒకటే నమ్మకం. ఎంతమంది చెప్పారు, ఇతను చేసే పాత్రలంతా లేడీస్తోనే ఉంటాయి కనుక వీడు చెడిపోతాడు చూడు జాగ్రత్త అని. ఆమెకు ఒకటే నమ్మకం, ఎక్కడికి పోయినా మా ఆయన పేరు తెస్తాడు తప్ప చెడిపోడు అనేటువంటి ఆ విశ్వాసం.
నన్ను హైదరాబాద్ తీసుకొచ్చినప్పుడు నేను హైదరాబాదులో టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఇడ్లీ దోశలు అమ్ముకునేటప్పుడు అనుకోకుండా రవీంద్ర భారతిలో ఒక నాటకం వచ్చింది. ఏది? చింతామణి నాటకం, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. అయితే అక్కడ సుబ్బిశెట్టి పాత్ర వేయాలంటే ఆ దిల్సుఖ్ నగర్ హోటల్లో రోసిరెడ్డి గారు ఉన్నారని చెప్పిన వారు బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అప్పుడు నా దగ్గరికి మల్లికార్జున శర్మ అనే ఒక కాంగ్రెస్ నాయకుడు నా దగ్గరకు వచ్చి నన్ను తీసుకెళ్లి రవీంద్ర భారతిలో సుబ్బిశెట్టి నాటకం ప్రదర్శించే ఆ రోజు నాటకం చూసిన వారు పెద్దలు పూజ్యులు రమణాచారి గారు. ఎవరు ఇతను అని తెలుసుకొని నన్ను పిలిపించాడు. కుడాలో చైర్మన్గా ఉన్నప్పుడు నన్ను ఒక మిత్రుడు వచ్చి రమణాచారి గారు మిమ్మల్ని పిలుస్తున్నారంటే నాకు అప్పటికి రమణాచారి లాంటి పెద్దవాళ్ళు నాకు ఎవరు తెలియదు, అంత నేను చదువుకోలేదు, పెద్దవాళ్ళతో పరిచయాలు లేవు. అయ్యో రమణాచారి గారు అంటే మీకు తెలియదా, రండి అని తీసుకెళ్ళాడు. ఆ రోజు ఆ మిత్రుడు రోసిరెడ్డి అనే ఒక పేరు రాసి లోపలికి పంపిస్తే మీటింగులో ఉన్నటువంటి సార్ లేచి డోర్ దగ్గరకు వచ్చారు. డోర్ తెరిచినప్పుడు రోసిరెడ్డి గారు రండి అన్నది నా శరీరంలోని వెంట్రుకలు నిక్కబొడిచిపోయింది. ఒక పెద్ద ఆఫీసరు నన్ను రోసిరెడ్డి గారు గారు అని పిలిచేవాడు ఎవరన్నా ఉన్నారు. నా రోసిరెడ్డి గారు రండి అని నన్ను లోపలికి పిలిస్తే ఆ అనుభూతి ఇప్పటికీ నాకు కలుగుతూ ఉంటుంది. తర్వాత వారి యొక్క అనుగ్రహంతో హైదరాబాదులో నా కొన్ని నాటకాలు జరగడం, నా పేరు 10 మందికి తెలియడం, రోసిరెడ్డి అంటే ఒక సుబ్బిశెట్టి, ఈ చింతామణి నాటకానికి ఈయన నేను 75 సంవత్సరాల చింతామణి నాటకాన్ని అమృతోత్సవం అని 3 రోజులు త్యాగరాయ గాన సభలో చేశాం సార్ సహకారం వల్ల. చింతామణి నాటకం 100 సంవత్సరాలు చేయాలనుకున్నాం, కానీ అనుకోని పరిస్థితుల్లో దాన్ని బ్యాన్ కావడము కొంత సమస్య వచ్చింది. అయినా సుబ్బిశెట్టిగా నేను ఎంత పేరు తెచ్చుకున్నా నాటకంలో ఎక్కడ కూడా ఆ పాత్ర పేరు రాకుండా పూల రంగడని పేరు మార్చుకొని ఎక్కడ కూడా కుల ప్రసక్తి దాంట్లో రచయిత రాసిన పద్యంలో ఒక కులానికి సంబంధించిన ఒక పద్యం ఉంది, అది కూడా తీసేశాం. ఎక్కడ కూడా అటువంటి కుల ప్రశస్తన లేకుండా నేను నాటకాన్ని ఆడుతున్నాను. ఇంకొక అదృష్టం ఏంటంటే ఈరోజు బుర్రా సాయి మాధవ్ గారు ఉన్నారు. వారి అమ్మతోని నాన్నతో ఇద్దరితో సుబ్బిశెట్టి చేసినటువంటి ఘనత నాది. ఎమ్మిగనూరులో బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి సన్మానం జరిగేటప్పుడు బివి మోహన్ రెడ్డి గారు నాటకాన్ని ఏర్పాటు చేస్తే మీరు చింతామణి చూడాలి మీ అని అంటే నాతో చేసే వాళ్ళందరూ అందరూ వెళ్ళిపోయారు. అంటే సుబ్బిశెట్టి ఎవరిని పెడదామంటే హైదరాబాద్లో రోసిరెడ్డి ఉన్నాడు, పిలిపియండి అన్నారు. అప్పుడు నన్ను సుబ్బిశెట్టిగా పెట్టి శాస్త్రి గారితో నాటకం చేశాను. ఆ బివి మోహన్ రెడ్డి గారు అక్కడ చూసి 27 సంవత్సరాలు కంటిన్యూగా ఎమ్మిగనూరు జాతరలో వేరే కళాకారులను మార్చిన రోసిరెడ్డిని మాత్రం మార్చలేదు. అది ఆ సంగతి మా రత్నశ్రీ గారికి కూడా తెలుసు. ఎందుకంటే చాలామంది బిల్వా, భవానీ, చింతామణి ఎన్నో మరి 27 సంవత్సరాలు నాటకం బ్యాన్ అని జరిగే వరకు రోసిరెడ్డి చింతామణిలో సుబ్బిశెట్టి ఆడాడు. ఇంతటి అవకాశం నాకు ఒక సుబ్బిశెట్టి పాత్ర కాళ్ళకూరు నారాయణ ధర వల్ల ఒక సుబ్బిశెట్టి పాత్రగా ఈరోజు రోసిరెడ్డి మీ అందరి ముందర నిలబడి ఇంత సన్మానం సత్కారాలు జరిగిందంటే మహానుభావుడు కాళ్ళకూరు గారికి ధన్యవాదాలు. శాస్త్రి గారితో కొంత అనుబంధంగా ఉండి కొన్ని నాటకాల్లో ఆయన దగ్గర కొన్ని విషయాలు తెలుసుకోవడం వల్ల నాకు 10 మందిలో ఒక గుర్తింపు, రోసిరెడ్డి క్యారెక్టర్ ఎటువంటిది, పుల్లు పోకుండా ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటి నమ్మకాన్ని కలిగించినటువంటి మహానుభావులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు నన్ను ఒక వ్యక్తిగా నిలబడడానికి కాటం శివారెడ్డి వాళ్ళ అన్న శంకర్ రెడ్డి గారే నాకు మూలకం. ఈరోజు మా అక్క వచ్చింది, అటు సైడు పోతే ఆ పక్క పోతుంటే, ఎందుకంటే మేము ఇద్దరమే అన్నదమ్ములం, వంట చేసుకోవాలా అవంతా తెలియదు. నాయనా రోసిరెడ్డి ఓ రొట్టె తినిపోండి, లేదక్క ఇప్పుడే తినొచ్చున్నానంటే, లేదు వేడి వేడిగా రొట్టె ఉంది పప్పు ఉంది అని ఆ విధంగా తినిపించి వాళ్ళు మా ఊర్లో అందరూ కూడా పెద్ద పెద్ద రైతులు. మా ఊరి యొక్క విషయం ఏంటంటే కాంచనమాల అనే వేశ్య భోగమ్మ ఆమె నాటకాలు మానేసిన ఊర్లో కొందరు రైతులు, కొందరు ఒక 5-6 మంది రైతుల ఇళ్ళల్లో వండిన అన్నంలో ఒక గంట పక్కకు తీసి పెట్టేవారు కాంచనమాల కొరకు. అంతటి గొప్ప వ్యక్తిత్వం. ఈరోజు నేను కాంచనమాలను తలుచుకుంటున్నానంటే వేశ్య కాదు, వేశ్యలో ఉన్న నిజాయితీ. ఈరోజు చింతామణి నాటకంలో చూస్తున్నామే, అటువంటి నిజాయితీ వేశ్యల్లో చూశాను. వీధి నాటకాలు ఆడుతూ వేశ్యలు మా ఊరికి వస్తే చిన్న కిరాణం షాప్ పెట్టుకొని వాళ్ళకు 1000 రూపాయలు అప్పించా. నేను నాటకం కొరకెలిగితే వాళ్ళు ఊరు వదిలిపోయారు. అందరు ఏమన్నారంటే, ఒరే వేశ్యలను నమ్మి నువ్వు చేస్తావా, నీకు 1000 రూపాయలు బొక్క అన్నారు. కానీ వారం రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి నాకు 1000 రూపాయలు ఇచ్చిపోయారు. అది వేశ్యల నిజాయితీ. ఈ విధంగా వాళ్ళ ఏదున్నా నాకు చింతామణే, చింతామణి నాకు భిక్ష కనుక నేను చింతామణి నాటకంలో సుబ్బిశెట్టిగా వచ్చాను కనుక నేను అందరికీ నమస్కారం చేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకు నమస్కారం చేసుకుంటూ సెలవు.
కేవలం ఒక 5 నిమిషాలు సభా కార్యక్రమం ఉంటుంది. మన కోసం ఎంతో తమ అమూల్యమైన సమయం.